Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనము. ప్రకటన గ్రంథంలోని వర్తమానమంతయు ఈ వాక్యములో ఇమిడి ఉన్నది. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును అనగా నూతన సృష్టిలోనున్న సమస్తమును అతడు స్వతంత్రించుకొనును. మనము జయించుటకు నేర్చుకునినప్పుడే నూతన సృష్టిని స్వతంత్రించుకొనిదము. విశ్వాసము ద్వారా విజయవంతమైన జీవితమును జీవించగలము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఒకటో యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనము. శత్రువును జయించుటకు మనకు మూడు ఆయుధములు కలవు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదకొండో వచనము. మొదటిగా గొర్రెపిల్ల రక్తము. గొర్రెపిల్ల యొక్క ప్రశస్తమైన రక్తము మన మనస్సాక్షి మీద ప్రోక్షింపబడుట ద్వారా మన అంతరంగము శుద్ధీకరించబడును. ఆ రక్తమును బట్టియే పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో ధైర్యముగా ప్రవేశించగలము. అప్పుడు శత్రువు యొక్క కుతంత్రముల నుండి కాపాడబడుదుము. రెండవదిగా సాక్ష్యము. మనము వాదములొచ్చే శత్రువును ఎదిరించలేము. కానీ మన జీవితంలో ప్రభు చేసిన కార్యములను గూర్చి సాక్ష్యం ఇచ్చుట ద్వారా శత్రువును సిగ్గుపరచగలము. మూడవదిగా మరణము వరకు ప్రాణమును ప్రేమించుకుండుట. యేసు నిమిత్తం తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమును దేవుని వాక్యం నిమిత్తమును శిరచ్ఛేదనం చేయబడిన వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేయుదురు. వీరు మొదటి పునరుద్ధానములో పాలు పొందుదురు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం నాలుగో వచనము. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.